కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
వల్లభనేని వంశీ కేసు కోసం ప్రత్యేక బృందం ఏర్పాటు చేశారు. వంశీ మొబైల్ కోసం పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. హైదరాబాద్కు రెండు బృందాలు వెళ్లనున్నాయి. రాయదుర్గం పోలీసుల సహకారంతో వంశీ ఇంట్లో సోదాలు చేసే అవకాశం కనిపిస్తుంది. వంశీ మొబైల్లో కీలక ఆధారాలు ఉన్నాయని పోలీసులు భావిస్తున్నారు. పరారీలో ఉన్న నిందితుల కోసం కూడా మరో బృందం గాలింపు చేపట్టింది. వల్లభనేని వంశీ కేసులో మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. వంశీతో పాటు లక్ష్మీపతి, శివరామకృష్ణ ప్రసాద్కు ఇప్పటికే కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడంతో వారిని కస్టడీలోకి తీసుకుంటే మరిన్ని విషయాలు రాబట్టవచ్చన్న ఆలోచనలో ఉన్నారు పోలీసులు. ఇక వంశీ రిమాండ్ రిపోర్ట్లో ఇప్పటికే పన్నెండు మందిని చేర్చిన పోలీసులు మరో తొమ్మిది మంది కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. మరికొంతమందిని కేసులో చేర్చే అవకాశం కనిపిస్తోంది. ఇటు టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగుతుంది. మరోవైపు కిడ్నాప్, బెదిరింపుల కేసులో రిమాండ్ రిపోర్ట్ రిజెక్ట్ చేయాలంటూ మెమో దాఖలు చేశారు వంశీ తరపున న్యాయవాదులు. అలాగే బెయిల్ పిటిషన్ దాఖలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇటు ఫిర్యాదుదారు సత్యవర్ధన్ ఇంకా పటమటా పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు. ఇప్పటికే అతని స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. విజయవాడ జైలులో సదుపాయాలపైన వల్లభనేని అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. వల్లభనేనికి జైల్లో ఒకటో నెంబర్ బ్యారక్లో గదిని ఇచ్చారు. Seven six four one remand ఖైదీ నెంబర్ను కేటాయించారు. అయితే బ్యారక్ ఏమాత్రం శుభ్రంగా లేదని తనకు మరొకటి కేటాయించాలంటూ వంశీ కోరినట్టు తెలుస్తోంది. కిడ్నాప్ కేసులో వైసీపీ నేత వల్లభనేని వంశీకి విజయవాడ కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు మాట్లాడుతూ వల్లభనేని వంశీని కస్టడీకి తీసుకుంటామని చెప్పారు. వంశీని అరెస్టు చేసి రిమాండ్కు పంపించామని, నేరం చేసిన ఎవరైనా తప్పించుకోలేని విధంగా టెక్నాలజీ ఉందని తెలిపారు. కేసు విచారణలో ఫోన్ కాల్స్, సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని చెప్పారు. ఏ కారు ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడకు వెళ్ళింది అనేది టెక్నాలజీ ద్వారా క్లియర్గా తెలిసిపోతుందని అన్నారు. వంశీ కేసు పైన టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని తెలిపారు. వల్లభనేని వంశీపై కస్టడీ పిటిషన్ ఫైల్ చేస్తామని, పోలీస్ కస్టడీకి తీసుకుంటామని చెప్పారు. వైసీపీ నేత వల్లభనేని వంశీ అరెస్టు పైన హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. అన్ని ఆధారాలతోనే వల్లభనేని వంశీ అరెస్టు చేసినట్లుగా తెలిపారు. వంశీ అరెస్ట్ సక్రమమే తప్ప అక్రమం కాదన్న హోంమంత్రి వంగలపూడి అనిత వంశీ అరెస్టులో కర్మ సిద్ధాంతం కనిపిస్తుందని అభిప్రాయపడ్డారు. అరెస్టుకు సంబంధించి అన్ని ఆధారాలు ఉన్నట్లు తెలిపారు. తప్పు చేసిన వారు ఎవరైనా ఎప్పటికైనా శిక్ష పడుతుందనడానికి ఇదే ఉదాహరణ అన్నారు. వైసీపీ హయాంలో ప్రతిపక్షంలో ఉన్న మమ్మల్ని డీజీపీ ఆఫీస్ గేటు కూడా దాటనీయలేదని గుర్తు చేస్తూ వచ్చిన ఎనిమిది నెలల నుంచి అంబటి రాంబాబు డీజీపీని కలిసి వినతి పత్రం ఇవ్వలేదా అని ప్రశ్నించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.